హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే మనము ఒక మంచి స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు, లేదు అంటే సైడ్ డిష్గా నంజుకోవడానికి అయినా అనుకోవచ్చు. ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే ఈ విధంగా పెట్టారంటే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక చెప్పాల్సిన పని లేదు, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది ప్రాసెస్. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ పొటాటోస్ని అయితే తీసుకొని ఈ విధంగా పైన చెక్కు తీసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నింటికి పొటాటోస్కి చెక్కు తీసేసుకోవాలి. లేదు అంటే బాగా వాష్ చేసేసుకొని అలానే అయినా స్లైసెస్ కట్ చేసేసుకోవచ్చు, పర్లేదు. ఈ విధంగా చెక్కు మొత్తం తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మరి మనము పొటాటో చిప్స్ చేస్తాం కదండి, ఆ విధంగా కాకుండా కాస్త మందంగానే స్లైసెస్ అనేవి కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత వీటిని అయితే ఒక 2 to 3 times అయితే స్టార్చ్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ వంపేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే బౌల్లోనే మనం పక్కకు తీసి పెట్టుకున్న పొటాటో స్లైసెస్ని ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, తర్వాత రుచికి తగినంత సాల్ట్, తర్వాత కారం వేసుకోవాలి మీ స్పైస్కి తగ్గట్టయితే. తర్వాత అయితే ఇక్కడ ఒక స్పూన్ దాకా బియ్యపిండి, అలానే ఒక స్పూన్ దాకా రవ్వ వేసుకుంటున్నాను. ఇవి రెండు ఆప్షనల్ అండి, వేయకపోయినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఈ పొటాటో స్లైసెస్ మంచిగా వస్తాయి. ఒక 2 స్పూన్స్ అయితే ఒక స్పూను బియ్యపిండి, ఒక స్పూను రవ్వ అయితే వేసుకున్నాను. ఇవి వేయడం వల్ల పైన బాగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటుంది. మీరు వద్దనుకుంటే ఓన్లీ ఉప్పు కారం వేసే ఫ్రై చేసుకున్నా పర్లేదు, అదైనా టేస్టీగా ఉంటుంది. తర్వాత వేసుకున్న తర్వాత అయితే మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఒక 2 మినిట్స్ పక్కన పెట్టారంటే అందులోని వాటర్ మొత్తం పొటాటోస్లో బాగా వెట్ అయిపోతుంది మొత్తం. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుంది. లేదు డైరెక్ట్గా వేసుకునేటట్లయితే వెంటనే మీరు కొద్దిగా ఒక 2 to 3 tablespoons water add చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక ఈ పొటాటో స్లైసెస్ని ఈ విధంగా వేసేసుకొని ఒకవైపు బాగా ఫ్రై అయ్యాక మరోవైపుకి అయితే టర్న్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మంచిగా మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఆ విధంగా పెట్టుకొని ఫ్రై చేసామంటే లోపల వరకు మంచిగా ఫ్రై అవుతుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల కూడా సాఫ్ట్గా బాగుంటుంది. ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్నాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలిన స్లైసెస్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. అలానే మనము పప్పన్నంలో కానీ లేదు ఎందులోకైనా సైడ్ డిష్గా నంజుకొని తినడానికి కానీ, లేదు అంటే ఈవినింగ్ పిల్లలకి స్నాక్గా డైరెక్ట్గా సాస్తో ఇచ్చామంటే కూడా చాలు, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అలానే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు ప్రాసెస్ కూడా. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకొని ఫ్రై అయ్యాక ఇవి కూడా తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. అలానే మిగిలినవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చల్లారాకైనా కూడా టేస్ట్ అనేది మాత్రం అస్సలు తగ్గదు, అలానే ఉంటుంది. సో తప్పకుండా మీరైతే మాత్రం ఈవినింగ్ పిల్లలకి ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. మీరు ఇంకా కావాలంటే పైన కూడా కొద్దిగా సాల్ట్ కారం అయినా వేసుకోవచ్చు, ఇంకా కారం తినే వాళ్ళైతే. లేదు అంటే డైరెక్ట్గా ఇలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా అయితే ఈ విధంగా ట్రై చేసి తిని చూడండి, టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది నేను చెప్పడం కంటే కూడా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కూడా చూడండి, లోపల వరకు పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. సో ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే